జై NTR, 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 జై NTR,
జై NTR.
ఏమవుతుంది రోడ్డు ఇక్కడ?
N T R happy wish birthday, happy birthday, happy birthday, happy wish birthday. జై NTR, జై NTR, జై NTR.
Man of masses.
అది అన్న, అది అన్న.
జై NTR, జై NTR, జై.
జై NTR, జై NTR, జై NTR, జై NTR. జై NTR, జై NTR.
నా, రా, బా ఆ పక్క పో, బా ఆ పక్క పోండి, క్యూలో రండి. తో ఆ పక్క రాక.
లైన్లో రా, లైన్లో రా, లైన్లో రా, లైన్లో
ఆడి వీడియో
లైన్లో రా, లైన్లో రా.
వచ్చిందా నీకే? తిన్నానా? తినరా, కేక్ తినరా దేవే.
ఏ ఉండండి, భోజనాలు కూడా ఉంది.
భోజనాలు కూడా ఉన్నాయి, ఉండండి.
ఈరోజు పలమనేరు అసోసియేషన్ తరఫున నలభై రెండో రోజు, నలభై రెండో జన్మదిన పుట్టినరోజు మా నందమూరి యంగ్ టైగర్ది. అందరికీ, నందమూరి అభిమానులందరికీ, ఇంతకుముందు NTR టెంపర్ సినిమాలో చెప్పినాడు. టెంపర్ సినిమాలో ప్రతి ఒక్క అభిమాని గుర్తు పెట్టుకోవాల్సింది, ఫ్లాప్ అయినా హిట్ అయినా మీకు హిట్ కొట్టేదాకా ప్రతి ఒక్క సినిమా తీస్తానని పదేళ్ళు ముందు చెప్పినాడు. ఇప్పుడు దాకా హిట్ కొడతానే ఉన్నాడు. ఈరోజు వార్ టూ ట్రైలర్ రిలీజ్ అయింది. అబ్బబ్బా, ఎంత అద్భుతంగా ఉందంటే ఆ ట్రైలరు అంత చాలా బాగుంది. అన్ని ఫంక్షన్లకి NTR వస్తేనే ఫస్ట్ అభిమానులకి, కుటుంబానికి ఫస్ట్ చెప్తాడు ఏమని, జాగ్రత్తగా వెళ్ళండి. ప్రతి ఒక్క అభిమాని ఇంట్లో మీ అమ్మ మీ నాయన ఎదురు చూస్తుంటాడు, మీ భార్యలు చూస్తూ ఉంటారు, మీ తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు, మీ కొడుకులు చూస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ప్రతి అభిమానికి ఫస్ట్ కోర్ అనేది సినీ ఫీల్డ్లోనే నెంబర్ వన్ NTR. జై NTR. చాలా పుట్టినరోజులు ఆయన జరుపుకోవాలని మరీ మరీ మా పలమనేరు తరఫున కోరుకుంటాం. ఇట్లా పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. జై NTR, జై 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 NTR.
ఆయన అరుచుకోవాలియా, జోరుగా అడిగిండియా.
బా అందరూ NTR పుట్టినరోజు చెప్పండి రా, మూగలు మారున్నారు మీరు. జై NTR.
జై జై NTR, జై NTR, జై జై NTR, జై NTR, జై జై NTR, జై NTR, జై జై NTR, జై NTR.
ఈరోజు ఈరోజు NTR పుట్టినరోజు సందర్భంగా అన్నదానం కార్యక్రమం చేయబడింది, కేక్ కటింగ్ చేయబడింది, అభిషేకాలు చేయబడింది. ఈ రోజు ఎన్టీ రామారావు బర్త్డే, అందరికీ సరేమ్మా దండమే కొంచెం
Junior N T R birthday. జై NTR. ఉండుపా కింద.
పెద్ద ఆయన
కింద ఆయనకి ఇచ్చానా?
లైన్లో రమ్మన్నా, క్యూలో రమ్మన్నా, లైన్ లైన్లో రా.
నా ఇట్లా రా.
ఆర్టిస్ట్.
సాంబార్ వేసుకో, సాంబారు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ గారి నలభై రెండవ జన్మదిన దినోత్సవ సందర్భంగా ఈరోజు మన పలమనేరు పట్టణంలో అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు మా జూనియర్ ఎన్టీఆర్ సేవా అసోసియేషన్ తరఫున జరుపుకోవడం జరుగుతోంది. ఆయన ఎప్పుడు అభిమానులు ఎప్పుడూ ఒకటే కోరుతారు, నాకు పాలాభిషేకాలు చేయొద్దండి, పెద్దగా ఖర్చులు చేయొద్దండి, పేదలకు అన్నదానం చేయండి, అదే చాలు, నాకు అదే మనస్ఫూర్తి అని కోరుకుంటారు. మేము కూడా ఒక అభిమానులుగా అదే ఫాలో అవుతున్నాము. ప్రతి జన్మదిన సందర్భంగా ఇది మా ఆనవాయితీ. పలమనేరు పట్టణంలో మా అసోసియేషన్ పెద్దలందరూ కలిసి అన్నదానం చేయడము, పేదలందరికీ కూడా మూడు పూట్ల అన్నదానం చేయడం ఒక ఆనవాయితీ మాది. ఈ సంవత్సరం కూడా అదే ఆనవాయితీ అర్థం చేసుకున్నాము. ప్రతి జన్మదిన సందర్భంగా ఆయన ప్రతి ఒక్క కొత్త చిత్రం ట్రైలర్ రిలీజ్ అవుతుంది. ఈ సంవత్సరం కూడా వార్ టూ అనే చిత్రం ట్రైలర్ రిలీజ్ అయింది. చాలా అద్భుతంగా వచ్చింది ట్రైలరు. అభిమానులందరినీ కూడా అలరించబోతుంది. ప్రతి సంవత్సరం కూడా ఆయన చాలా చక్కగా చిత్రాలు చేయాలి, నిండు నూరేళ్ళు వర్ధిల్లాలి. అభిమానులు మా అభిమానులకు ఎప్పుడూ కూడా ఇలాంటి గొప్ప చిత్రాలు అందించాలి. మా అభిమానులు కూడా ఎప్పుడూ ఆయనకు సపోర్ట్ ఉంటాము. ఎల్లవేళలా మేమందరూ కూడా ఆయన తోడుంటామని కోరుకుంటున్నాను. జై.